ఇంటింటికి చెత్త సేకరణ వాహనాలకు వ్యర్థాలను అందజేయకుండా బహిరంగ ప్రదేశాల్లో రోడ్లపై వ్యర్థాలు వేస్తున్న వారిని గుర్తించి వారికి భారీ జరిమానాలు విధించాలని నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు పరిశుద్ధ్య పర్యవేక్షణలో భాగంగా పట్నాలకు ఒడివిసిన స్థానిక బాలాజీ నగర్ ఏసీ నగర్ ద్వారకామయ్య నగర్ శ్రీనగర్ తదితర ప్రాంతాల్లో కమిషనర్ సోమవారం పర్యటించారు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి ఏసీ రామ్మోహన్ రావు హెల్త్ ఆఫీసర్ డాక్టర్ చైతన్య వెటర్నరీ డాక్టర్ మదన్మోహన్ డిఈఈలు రఘురాం ముజాహుద్దీన్ ఏసీపీ ప్రకాష్ రెవెన్యూ ఆఫీసర్ ఇనాయితుల్లా సర్వేయర్ కామేశ్వర్ రావు స్థానిక నాయకులు వార్డు సచివాలయ కార్యదర్శులు సిబ్బంది పాల్గొన్నారు కార్పొరేటర్ అత్తం ప్రతాప్ రెడ్డి గారు అలానే ఇక్కడ స్థానిక సచివాలయం సిబ్బంది నాయకులు అందరూ కూడా ఈరోజు వాటి మొత్తం కూడా తిరగడం జరిగింది ఇక్కడ ఉన్న ఓపెన్ స్పేస్లు కానీ పార్కులు కానీ అలానే డ్రైనేజ్ సమస్య కానీ ఇవన్నీ కూడా ఈ చెత్త ఏరియాస్ ఉన్నాయో అక్కడ అన్నీ కూడా అందరూ కలిసికట్టుగా కృషి చేయటం వల్ల అక్కడ తులసి మొక్కలు పెట్టి అక్కడ చెత్త పడకుండా చాలా మంచిగా మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది సో అది చాలా మంచి ఇదిగా ఈ వార్డులో శానిటేషన్ జరుగుతూ ఉంది అలానే డోర్ టు డోర్ కనెక్షన్కి కూడా ఈరోజు మనం ఒక వెహికల్ని అలహాబాద్ నుంచి తీసుకురావడం జరిగింది అది మనకు ట్రాన్స్పోర్ట్లో ఆ వెహికల్ ఇది వచ్చింది ఈరోజు ట్రయల్ బేసిస్ మీద ఈ వార్డులో ఆ వెహికల్ని ఇది ఎలక్ట్రిక్ వెహికల్ మనకి ఇప్పటిదాకా చెత్త కలెక్ట్ చేసే వెహికల్స్ అన్ని కూడా డీజిల్ తో రన్ అవుతా ఉంది పొల్యూషన్ ఉంటా ఉంటుంది అందుకని ఈ ఎలక్ట్రిక్ వెహికల్ ని ఈ రోజు తెప్పించడం జరిగింది ఇప్పుడున్న మన కెపాసిటీ మన కార్ వెహికల్ కెపాసిటీ జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ టన్స్ ఇది దానికి డబల్ కెపాసిటీ ఉన్న వెహికల్ని ఈ రోజు తీసుకొచ్చి ఇక్కడ ట్రైల్ బేస్ మీద నాలుగు రోజులు తిప్పడం జరుగుతుంది ఈ ట్రైల్ అయిపోయిన తర్వాత ఇలాంటి వెహికల్స్ సిటీ మొత్తం కూడా ఒక మూడు వందల యాభై వరకు కొనాలనేది ఉద్దేశం సో ఇక్కడ ట్రైల్ ఈ రోజు కూడా అది స్టార్ట్ చేయడం జరిగింది దీంతో పాటు కొన్ని ఓపెన్ స్పేసెస్ ఏవైతే ఉన్నాయో చూపించడం జరిగింది అక్కడ ఒక బౌండరీ వాల్ నిర్మించడం కూడా త్వర వెంటనే స్టార్ట్ చేసి అక్కడ బౌండరీ వాల్ అవ్వ జరుగుతుంది అక్కడ స్థానిక కార్పొరేటర్ గారు కూడా అక్కడ ఓపెన్ స్పేస్ అయ్యి కూడా చూపిస్తుంది జరిగింది అక్కడ కూడా బౌండరీ వాల్ జరుగుతుంది పాటు ఎక్కడైతే డీసిల్టేషన్ చేయాలి కెనాల్స్ కూడిపోయి ఉన్నాయి ఆ డీసిల్టేషన్ చేయాల్సిన ప్రతి చోట కూడా స్పెషల్ శానిటేషన్ వర్కర్స్ పెట్టి డీసిలిటేషన్ వెంటనే ఈ రోజు నుంచే చేపట్టడం జరుగుతుంది అలానే కొన్ని పాయింట్స్ దగ్గర ఎవరైతే కొంతమంది ప్రజలు వచ్చి బైక్ మీద కానీ ట్రాక్టర్లు కానీ వచ్చి చెత్త డంప్ చేస్తున్నారో అక్కడ నిరంతర పర్యవేక్షణ కోసం మనుషులను అక్కడ పెట్టడం జరుగుతుంది ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అక్కడ నిఘా ఉంచడం జరుగుతుంది ఎవరైనా బయట చెత్త మాత్రం ఖచ్చితంగా మీ జర్మానా విధించడం జరుగుతుంది సో అందరూ కూడా టూ డోర్ వచ్చే వెహికల్స్కి మాత్రమే కలెక్షన్కి వచ్చే వెహికల్స్ మాత్రమే ఇవ్వాలని కోరుకుంటాం